నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
మేడం, అమ్మవారి నవరాత్రులలో 6వ రోజు ప్రత్యేకత చెప్పండి అమ్మవారి గురించి.
ఆరవ రోజు నవదుర్గంలో మనం కాత్యాయని అమ్మవారిని చక్కగా పూజించుకుంటారమ్మా. పూర్వము కథ మహాముని అని ఉండేవారట. ఆ కథ మహాముని యొక్క కుమారుడు కాత్య మహాముని. ఆ కాత్య మహాముని కుమార్తెగా కూడా చెప్పుకుంటారు. అంటే ఆయన పార్వతీదేవి ఉపాసన చాలా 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 విశేషంగా చేసేవారట. గౌరీదేవి ఉపాసన, దుర్గామాత యొక్క ఉపాసన, అన్ని అవతారాలే కదా. చక్కగా చేసినప్పుడు ఆ భగవతి ఈయన కుమార్తెగా పుట్టిందని కూడా ఉత్తరాదిలో నమ్మకం. అయితే ఉత్తర భారత పంచాంగాన్ని అనుసరించి ఈవిడ భాద్రపద మాసంలో బహుళ చతుర్దశి నాడు జన్మిస్తారు. ఈ కాత్య మహామునికే జన్మిస్తారని అంటారు. ఆ దుర్గామాత భగవతి యొక్క సాధనతో ఈయన కుమార్తెగా పొందడానికి, ఆవిడ కుమార్తెగా పొందడానికి తపస్సు చేస్తారు ఈయన. నాకు నువ్వే కావాలి కన్న కూతురుగా అని అంటారు. అప్పుడు కాత్యాయని జన్మిస్తుందని వాళ్ళ కథనాల్లో ఒకటి. అయితే ఈ కాత్యాయని అమ్మవారిని పూజించుకునేటప్పుడు ఐదోతనము, సౌభాగ్యము ఇవన్నీ కూడా చాలా చక్కగా వర్ధిల్లుతాయని అర్థం. కాత్యాయని అమ్మవారిని మనం పూజించుకునేటప్పుడు ఆజ్ఞాచక్రం భ్రుకుటి మధ్య భాగంలో ఈ ఆజ్ఞాచక్రంలో చాలా చక్కగా ఆ ఆజ్ఞాచక్రం మీద మనసు లగ్నం చేసి మనం గనక చేసినట్లయితే, ఇందాక మనం దీనికి ముందు విశుద్ధి చక్రం గురించి చెప్పుకున్నప్పుడు కూడా మనం చెప్పుకున్నామమ్మా, లౌకిక విషయాలు, అలౌకిక విషయాలు అంటే ఇంకా ఇతరోతర విషయాలు, ప్రాపంచిక విషయాల్లో ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా చాలా చక్కగా మనకి మనం ఏదైతే మనం దేనికైతే పుట్టామో, మన ఆత్మ, మన సోల్ పర్పస్ ఏంటో, అసలు మనం దేనికి వచ్చాము ఈ భూప్రపంచం మీద, ఏ విధి విధానాలు నిర్వర్తించడానికి వచ్చి మన డ్యూటీ అయిపోయాక ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళాలో ఆ దాని మీదనే మన ఫోకస్ ఉంటుంది అని అంటారు.
అవును, చెప్పండి.
ఈ ఆజ్ఞాచక్రం మీద కనుక మనం నిలబెట్టుకుంటే. అయితే ఈ ఆజ్ఞాచక్రం మీద మనం చాలా చక్కగా ఫోకస్ పెట్టి మనం కనుక చేసినట్లయితే ఈ అమ్మవారి యొక్క సకల మంచి అనుభూతి మనకి కలుగుతుంది. రోగాలేంటి, తాపాలేంటి, కష్టాలేంటి, సంసారిక జీవిత కష్టాలేంటి, ఇంకా మనోవేదనలేంటి, అన్నీ పోతాయట అమ్మవారు. అయితే ఉత్తరాదిలో అయితే పెళ్లి కాని ఆడవాళ్ళు ఆడపిల్లల చేత కాత్యాయని మాత పూజ కూడా చాలా విశేషంగా చేయిస్తూ ఉంటారు.
ఓకే.
అండ్ నవరాత్రుల్లో అయితే కాత్యాయని మాత రోజైతే చాలా చక్కగా అందరినీ పిలుచుకొని తాంబూలాలు ఇవ్వడము, తర్వాత విశేషంగా భజనలు చేయడము లాంటివి కూడా చాలా చక్కగా చేస్తూ ఉంటారనమాట. అయితే ఈ అమ్మవారి యొక్క ఆరాధన మీరు కూడా చాలా చక్కగా చేసుకోండి. అమ్మవారికి ఈ అమ్మవారికి కూడా అభయముద్ర ఉంటుంది. అంటే మిగతా అవతారాల్లో చూడండి, మనం ఆ అమ్మవారి అన్ని ఆయుధాలు, సకల ఆయుధాలు ధరించి, ఇంకా ధనుర్బాణాలు, ఆయుధాలు, శంఖచక్ర గదాదులు ఇవన్నీ కూడా ధరించి, జపమాలు ధరించి, ఇక్కడ అభయముద్ర అంటే ఇంకా ఆఖరికి చివరాఖరికి వచ్చేస్తున్నాం మనం. చివరాఖరికి వచ్చేసేసరికి ఇంకా అభయం ఇచ్చే స్టేజ్కి మనం అలా లింక్ చేసుకుంటూ వెళ్తే మనం ఈ డాట్స్ అన్నిటినీ కూడాను చాలా చక్కగా అమ్మవారి యొక్క ఆశీస్సుల్ని మనం చాలా చక్కగా పొందొచ్చని చెప్పుకోవచ్చు.
సౌభాగ్యం అంటే ఇంకా ఐశ్వర్యం ఇంకేముంటుంది, అదే కదా అన్నీ.
అంతే అని నవ్వు, ఆనందము, ఇంకా డబ్బని కాకుండా మిగతా సుఖాలన్నింటినీ కూడా, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు అన్నీ కలిపితేనే సౌభాగ్యం.
అవును అవును, అంతే. <laughs> చక్కగా చెప్పారు మనకు.
<laughs>
నమస్తే.